ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎన్నికల అనంతరం పరిణామాలు ఊహించని మలుపులు తిరుగుతున్నాయి. దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్న సీనియర్ నాయకులు సైతం ప్రస్తుత పరిస్థితుల్లో తమ భవిష్యత్ గురించి పునరాలోచనలో పడ్డారు. ఈ క్రమంలోనే ఉమ్మడి గుంటూరు జిల్లాకు చెందిన సీనియర్ నేత జాగా కృష్ణమూర్తి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనం సృష్టిస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరిన ఆయన తాజాగా తన రాజకీయ నిర్ణయాన్ని ప్రకటించడం అనంతరం చంద్రబాబు నాయుడు వైఖరిపై విరుచుకుపడ్డారు. జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని వదులుకోవడం తాను చేసిన అతిపెద్ద చరిత్రాత్మక తప్పు తప్పిదమని ఆయన బహిరంగంగా అంగీకరించడం రాజకీయ వర్గాలను ఆశ్చర్యానికి గురిచేసింది. జాగా కృష్ణమూర్తి ఒకప్పుడు వైఎస్ఆర్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడిగా ఉండేవారు. జా జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర సమయంలోనూ, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా ఆయన వెన్నంటి నిలిచారు. అయితే గత ఎన్నికల సమయంలో టికెట్ కేటాయింపు విషయంలో తలెత్తిన వివాదాలు లేదా స్థానిక రాజకీయ సమీకరణాల వల్ల ఆయన మనస్తాపానికి గురై వైసీపీకి గుడ్ బై చెప్పారు. ఈ సమయంలో ఆ సమయంలో తెలుగుదేశం పార్టీ ఆయనకు పెద్దపీట వేస్తుందని, గౌరవం దక్కుతుందని ఆశించిన సైకిల్ ఎక్కారు. కానీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితులు పూర్తిగా మారిపోయాయని జాగా కృష్ణమూర్తి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తన అనుచరులకు పార్టీలో గుర్తింపు లేకపోవడం, కనీసం అపాయింట్మెంట్ కోసం కూడా వేచి చూడాల్సి రావడం ఆయనను తీవ్ర అసంతృప్తికి గురిచేసినట్టు తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు రాజకీయం ఎప్పుడూ స్వార్థపూరితంగా ఉంటుందని, అధికారం కోసం ఎవరికైనా ఎవరినైనా వాడుకుని వదిలేస్తారని జాగా కృష్ణమూర్తి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. తన సుదీర్ఘ రాజకీయ భవిష్యత్తులో ఎందరో నాయకులను చూశాను, కానీ చంద్రబాబు లాంటి వ్యక్తిని చూడలేదని ఆయన వ్యాఖ్యానించారు. నమ్మి వచ్చిన వారిని అన్యాయం చేయడంలో చంద్రబాబు సిద్ధహస్తుడని విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి గెలుపు గెలుపోటములతో సంబంధం లేకుండా తనను నమ్ముకున్న వారికి అండగా ఉంటారని, కానీ తాను క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయం వల్ల ఆ విలువైన బంధాన్ని కోల్పోయానని ఆయన వాపోయారు. జగన్ దగ్గర ఉన్నప్పుడు తనకు లభించిన గౌరవం టీడీపీలో మెచ్చు మచ్చుకైనా కనిపించడం లేదని ఆయన పేర్కొన్నారు. ప్రస్తుతం జాగా కృష్ణమూర్తి రాజీనామాతో ఉమ్మడి గుంటూరు జిల్లాలో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. ఆయన తిరిగి వైసీపీ గూటికి చేరతారా లేక స్వతంత్రంగా ఉంటారా అన్నది ఇంకా స్పష్టం కాలేదు. అయితే ఆయన చేసిన వ్యాఖ్యలు మాత్రం టీడీపీ శ్రేణుల్లో కలకలం రేపుతున్నాయి. సీనియర్ నాయకులను చంద్రబాబు పట్టించుకోవడం లేదన్న భావన ప్రజల్లోకి వెళ్తే అది రాజకీయ అది పార్టీకి నష్టం చేకూరుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు. మరోవైపు జగన్ మోహన్ రెడ్డి పట్ల జాగా కృష్ణమూర్తి ప్రదర్శిస్తున్న ఈ సానుకూలత ఆయన పునరాగమనానికి సంకేతంగా కనిపిస్తుంది. జగన్ నాయకత్వంలోనే రాష్ట్ర అభివృద్ధి చెందుతుందని, నాడు సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరతాయని ఆయన గుర్తు చేయడం విశేషం. మొత్తానికి జాగా కృష్ణమూర్తి ఎపిసోడ్ ఏపీ రాజకీయాల్లో కొత్త చర్చకు తెరలేపింది. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరన్న మాటను నిజం చేస్తూ ఆయన మళ్లీ జగన్ బాట పట్టే అవకాశం ఉన్నట్లు కనిపిస్తుంది. చంద్రబాబుపై ఆయన చేసిన సంచలన వ్యాఖ్యలు అధికార పార్టీ ఆత్మరక్షణలో పడేసేలా ఉన్నాయి. జగన్ ను వదులుకుని తప్పు చేశానని ఆయన మాటలు కేవలం వ్యక్తిగత ఆవేదన మాత్రమేనా లేక ఇది ఒక పెద్ద రాజకీయ మార్పుకు నాంది పలుకుతుందా అన్నది రానున్న రోజుల్లో తేలనుంది. సీనియర్ నేతగా జాగా కృష్ణమూర్తి తీసుకునే తదుపరి అడుగు రాష్ట్ర రాజకీయాల్లో ఎలాంటి ప్రకంపనలు సృష్టిస్తుందో చూడాలి.